ఫ్రెండ్స్, ముప్పై మంది హత్య దొరికిన ఆధారాలు. ఈ విషయాల్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విజయ్ పార్టీ ఏర్పాటు చేసిన సభలో ఎంత పెద్ద ప్రమాదం జరగడానికి కారణం ఏంటనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే సభకు పదివేల మందికి మాత్రమే అనుమతి ఉండగా యాభై వేల మంది వరకు వచ్చినట్టుగా అంచనా. అయితే హీరో విజయ్ను చూసేందుకు భారీగా జనాలు తరలి వచ్చారు. అయితే విజయ్ రావాల్సిన సమయానికంటే ఆరు గంటల లేటుగా రావడంతో అభిమానులు హడావుడిగా పడిగాపులు కాశారు. అయితే ఆకలి దప్పికల నడుమ అప్పటికే అలసటతో ఉన్న జనం నీళ్ల బాటిళ్ల కోసం తోసుకోవడంతో గందరగోళం చెలరేగిందని తమిళ మీడియా కథనాలు వెలువడుతున్నాయి. అయితే దప్పికతో జనాలు స్పృహ తప్పి పడిపోయే పరిస్థితిలో ఉన్నట్లుగా భావించి జనం లోపలికి విజయ్ వాటర్ బాటిల్స్ విసరడంతో అప్పటికే లైట్గా ఉన్న పరిస్థితుల్లో అభిమానులు బాటిల్స్ కోసం ఎగబడ్డారు. దీంతో తోపులాట స్టార్ట్ అయినట్లు సమాచారం. అయితే మరోవైపు సభలో తొమ్మిదేళ్ల పాప మిస్ అయినట్లు సమాచారం రావడంతో అమ్మాయిని వెతికి పెట్టాలని విజయ్ స్పీచ్ మధ్యలో పోలీసులకు సూచించారు. కార్యకర్తలు కూడా సహాయం చేస్తారని విజయ్ చెప్పారు. దీంతో పాప స్పృహ తప్పిపోయిందనే మాటలతో పాపని వెతికే క్రమంలో ఆందోళన చెందడం ఆందోళన చెందడంతోనే తోపులాట జరిగిందని మరో వర్షన్ ప్రకార ప్రచారం జరుగుతోంది. చూసారు ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ ముప్పై మంది పైన చనిపోవడం చాలా బాధాకర విషయం. Thanks.